Akkineni Naga Chaitanya కు కార్లంటే మహా ఇష్టం. ఈ టేస్ట్ చాలా మంది సెలబ్రిటీలోనే కనిపిస్తుంది. లేటెస్ట్ మోడల్ లగ్జరీ కార్ల విషయానికి వస్తే చైతు కూడా కార్ లవర్స్ జాబితాలోనే ఉంటాడు. ఇప్పటికే చై గ్యారేజ్ లో పలు ఖరీదైన కార్స్ ఉండగా ఇప్పుడు మరో లేటెస్ట్ మోడల్ కూడా చేరింది. BMW కొత్త కారు కొనేశాడు Naga Chaithanya. BMW 7 series లో లేటెస్ట్ మోడల్ ను అందుకున్నాడు. TS 09X TR 1290 temporary registration number గల కారును డెలివరీ అందుకున్న చైతు ఇప్పటికే తన లేటెస్ట్ మోడల్ కారుతో చక్కర్లు కూడా కొట్టేస్తున్నాడు. ఈ లగ్జరీ మోడల్ ఖరీదు దాదాపు కోటిన్నరకు పైగా ఉంటుంది. కార్ లవర్ కాబట్టి లేటెస్ట్ మోడల్ ను కొనేసి ఉండొచ్చు, కానీ టైమింగ్ మాత్రం వేరే ఆలోచనలు రప్పించడం ఖాయం. చై బర్త్డేకి చాలా టైం ఉంది. నాగార్జున పుట్టినరోజుకు కూడా ఇంకా టైం ఉంది. కానీ చైతు కాబోయే భార్య Samantha రీసెంట్ గానే ఏప్రిల్ 28నే తన బర్త్డేను జరుపుకుంది. ఆ రోజున చైతుతో ఎంతో అమూల్యమైన సమయాన్ని కూడా గడిపింది. అదే రోజున ఈ కారును బుక్ చేసి ఉంటారని, ఇప్పుడు ఆ కార్ డెలివరీ అయి ఉంటుందని సినిమా వర్గాలు అనుకుంటున్నారు. శామ్ బర్త్డే తర్వాత 4 రోజులకు చైతు ఈ కారు డెలివరీ అందుకోవటమే ఈ రూమర్లకు బేస్ గా నిలుస్తుంది. సో సినిమా ఆర్టిస్టులు, సెలబ్రిటీలు ఏం చేసినా అదొక సెన్సేషనే. కారు కొన్నా, ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినా అదొక పెద్ద న్యూస్. కాసేపు టైం చేసే నెటిజన్లకు ఇదొక silly news.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.